Hi hello, welcome to GRTV. రైతు బంధువు కేసీఆర్ కు పుష్పాభిషేకం. రైతు బంధువు కేసీఆర్ కు పంట పొలాల్లో పుష్పాభిషేకం చేస్తూ ముఖరా గ్రామస్తులు ముందస్తుగా ఆయన జన్మదిన వేడుకలు నిర్వహించారు. మళ్లీ పల్లెల్లో సంక్షేమ పథకాలు అందాలంటే కేసీఆర్ సారే రావాలి, మళ్లీ కారే కావాలి అంటూ పంట పొలాల్లో కేసీఆర్ చిత్రపటానికి పుష్పాభిషేకం చేశారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను ముందస్తుగా జరుపుకున్నారు. మళ్లీ రైతు రాజు కావాలంటే మళ్లీ తెలంగాణకు కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని, కేసీఆర్ పాలనలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందాయని, ప్రతి రంగంలో అభివృద్ధి జరిగిందని పేర్కొన్నారు. కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాల ప్లకార్డులు ప్రదర్శిస్తూ బాజా భజంత్రీలు డప్పులు వాయిస్తూ పంట పొలాల్లో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో మాజీ సర్పంచ్ గాడెడ్గా మీనాక్షి, ఎంపీటీసీ గాడెడ్గా సుభాష్, తిరుపతి, ప్రహ్లాద్, దత్తా, శ్రీరామ్ మరియు మహిళలు, రైతులు పాల్గొన్నారు.
సారే కావాలి, కేసీఆర్ సారే కావాలి, కేసీఆర్ సారే కావాలి. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన ముందే ఒక 2 రోజుల ముందు జన్మదిన కార్యక్రమం ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడ మండలంలోని ముఖరా (కె) గ్రామంలో అందరం కలిసి సుఖ సంతోషాలతో రైతులందరూ గతంలో 10 సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలనలో అందరూ రైతులతో పాటు అన్ని కుటుంబాలు అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందడం జరిగింది. మరి అందరూ సుఖ సంతోషాలతో 10 సంవత్సరాలు ఉన్నారు. సారు తెలంగాణ మహాత్మా గాంధీ కేసీఆర్ గారిని గుర్తు చేస్తూ ఇలా పెద్ద మొత్తంలో ముఖరా (కె) గ్రామంలోని రైతులందరూ కలిసి కేసీఆర్ గారి యొక్క జన్మదిన వేడుకలు పంట పొలాల్లో సంతోషంగా ఏదైతే కేసీఆర్ గారు ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించారో ప్రతి సంక్షేమ పథకము ఇట్లా మేము చేతిలో పట్టుకొని ప్రభుత్వం ఈ విధంగా 10 సంవత్సరాలు అందరికీ సంక్షేమ పథకాలు అందించింది. మరి గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు సుఖ సంతోషాలతో ఆయుష ఆరోగ్యాలతో ఉండాలని దేవుడికి కోరుకుంటూ ఈరోజు పండుగ ఒక వాతావరణాన్ని అడ్వాన్స్ గా 17 తారీఖు నాడు పుట్టినరోజు ఉంటే 2 రోజుల ముందే మేము జన్మదినం చేస్తున్నాము. ఎందుకంటే కంటిన్యూ 3 రోజులు రోజు ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ పంట పొలాల్లో ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలు అన్ని చూపెడుతూ సంతోషంగా ఇవాళ పండుగ చేస్తున్నాము. రేపు ఒక కార్యక్రమం ఉంటది, ఎల్లుండి ఒక కార్యక్రమం ఉంటది, మళ్ళీ 17 తారీఖు 2-3 రోజులు కంటిన్యూ సంక్షేమ ఏదైతే కేసీఆర్ గారు పథకాలు ఇచ్చిండ్రో మరి ఒక మన ఇంటికాడ దీపావళి దసరా ఎట్లా పండుగ ఉంటదో అదే రీతిలో పంట పొలాల్లో ఈ విధంగా కేసీఆర్ గారి జన్మదిన చేయడం జరుగుతున్నది. జై తెలంగాణ.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.